ఈరోజు అయితే ఒక స్పెషల్ గెస్ట్ దగ్గర అయితే ఉండడం జరుగుతుంది వాళ్ళు ఎవరో కాదు నిండు నూరేళ్ల సావర్స్ అని చెప్పనే సీరియల్ ఉంది అందులో గెస్ట్ ఇప్పుడు చెప్పుకోవచ్చు అందులో ఉన్న హీరోయిన్స్ కానీ ఆ క్యారెక్టర్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగా చేస్తారు వాళ్ళల్లో ఈరోజు మనమైతే స్పెషల్ గెస్ట్ మనతో ఉన్నారు అయితే వారితో మనం మాట్లాడి అసలు వాళ్ళ లైఫ్ ఎట్లా ఉంది సీరియల్ ఎట్లా చేస్తున్నారు మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం హాయ్ మేడం నమస్తే మేడం హలో థ్యాంక్ యూ ఇప్పుడు నేను ఇంట్రడ్యూస్ చేసే మిమ్మల్ని మీరు డైరెక్ట్ గా ఇంట్రడ్యూస్ చేసుకోండి ఒకసారి సో హాయ్ అండి నేను మీ నిస్సర్గా ఇప్పటికే భాగమతి అని జీ తెలుగులో నిండు నూరేళ్ల సవాసం డైలీ మీ ఇంటికి వస్తూనే ఉంటాను సో ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా బై నో ఇప్పటికే మీకు తెలుసు ఉంటుంది సో యా హియర్ ఐఎమ్ ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం మీరు వచ్చి

నా ఫస్ట్ ఫస్ట్ డే డైలాగ్ అప్పుడే వెరీ డెబ్యూ అది డెబ్యూ కదా నాకు అర్థం అవుతుంది కానీ చెప్పడం రాదన్నమాట సో నాకేంటి తాటు వేస్తుంటారు అది ఒక బిల్డప్ షాట్ నన్ను ఏం చేయకండి నన్ను ఏం చేయకండి అని నేను గట్టిగా అరవాలి నేను నన్ను ఏమైనా చేయండి నన్ను ఏమైనా అందరూ షాక్ అయిపోయారు డైరెక్టర్ పిలిచి అమ్మ అది నిన్న ఏమైనా చేయ చేయండి కాదమ్మా చేయకండి చేయకండి ఏదైనా చేయండి అంటే డూ సంథింగ్ ఏ ఏం చేయకండి అంటే డోంట్ డూ ఎనీథింగ్ అని లైక్ ఓ షట్ డౌన్ గార్లస్ అని సారీ అని దెన్ అక్కడి నుంచి ఇట్ స్టార్టెడ్ ఫన్ వేలో ఇట్ స్టార్టెడ్ ఆఫ్ అంటే మీకు ఎవరైనా తెలుగు నేర్పించారా లేకపోతే మీరే లర్న్ అయ్యారా లేదు లోనే సీరియల్ డైలాగ్స్ చెప్పి చెప్పి ఇంకా నాకు ఎలా ఉండేదంటే సోలో షార్ట్ అయితే పర్లేదు ఎంతసేపు అయినా నేను నిల్చోగల ఇప్పుడు నాకు నాతో పాటు ఇంకో ఆర్టిస్ట్ ఉన్నారంటే నేను చేసే కి వాళ్ళు కూడా ఎందుకు అంతసేపు నిల్చోవాలి అనేది ఒక్కటి ఉండింది ఎప్పుడు నాకు ఆ భయం ఉండింది సో వాళ్ళు కూడా ఎందుకు ఇబ్బంది పెట్టాలి ఏదేదో చెప్పి సో కొంచెం ఇంకా ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకొని సింగల్ టేక్ లో చేయాలి సింగిల్ టేక్ లో చేసేద్దాం అనుకొని ఇంకా ప్రాక్టీస్ ప్రాక్టీస్ అంటే షూట్ లో డైలాగ్స్ ఇంకా అలా ఎలా ఎలా మాట్లాడి మాట్లాడి ఇంకా వచ్చేసింది అయితే మీరు మేడం ఇప్పుడు ఈ సీరియల్స్ లో వచ్చే అంటే సీరియల్ బిఫోర్ ఎండ్ మేడం మీరు అసలు సీరియల్ బిఫోర్ నేను గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఐ గాట్ అ జాబ్ ఇన్ యుఎస్ బ్యాంక్లో జాబ్ దొరికింది అనమాట సో అది కూడా మేబీ వన్ ఇయర్ ఆర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడే దెన్ ఆల్ ఆఫ్ ఎ సడన్ నాకు ఇంటి గుర్తు వచ్చింది సో అంటే ఆఫర్ ఎలా ఎలా వచ్చింది మీకు అంటే బెంగళూరులో ఉన్నారు ఇక్కడ నాకు ఒక కాల్ వచ్చింది ఇలా ఒక సీరియల్ స్టార్ట్ అవుతుంది సో మీరు సెలెక్ట్ అయ్యారు అంటే నేను నేను అలా ఎలా లైక్ అలా ఎలా సెలెక్ట్ అయ్యా బికాస్ నాకు తెలియని చోట హైదరాబాద్ నేను ముందు ఫ్రెండ్స్ తో జస్ట్ ట్రిప్ అలా వచ్చాను కానీ నాట్ ఫర్ షూట్ అండ్ ఆల్ సో హైదరాబాద్ కి వచ్చే హైదరాబాద్ కి రావాలి మీరు ఇంకా టూ డేస్ లో స్టార్ట్ అవ్వాలి మీకు లుక్ టెస్ట్ ఉంటది అంటే నేను ఒక త్రీ టైమ్స్ కాల్ చేసి అడుగుంటాను నేనేనా నేనేనా ఇంకా నెక్స్ట్ టైం కాల్ చేసి అమ్మ నేను ఇప్పుడు స్నానం కలుతున్నాను నీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో ఇప్పుడే అడిగేసే మళ్ళీ ఇన్నిసార్లు కాల్ చేసి నేనేనా నేనేనా అంటే నేను ఇంకేం చెప్పలేను దెన్ ఐ టోల్ అలా కాదు నాకు తెలియని సిటీ కదా అని చెప్ప సో నెక్స్ట్ ఆఫ్టర్ టూ డేస్ నేను నా మమ్మీ ఇద్దరు కలిసి హైదరాబాద్కి వచ్చి అప్పుడు కూడా లుక్ టెస్ట్కి అంతా రెడీ అవుతున్నా నా లుక్ టెస్ట్ జరుగుతుంది నాకు డైలాగ్స్ చెప్తున్నారు నేను చెప్ డైలాగ్స్ చెప్పా ఇంక అంత అయిపోయింది ఈవినింగ్ అగ్రిమెంట్ కూడా అయిపోయింది అప్పుడు కూడా నేను నమ్మలేకపోయాను అవుట్ ఆఫ్ నో వేర్ కదా సో అలా ఆల్ ఆఫ్ ఏ సడన్ అలా జరిగింది ఆల్ ఆఫ్ ఎ సడన్ అంటే నాకు ముందు నుంచి ఇంట్రెస్ట్ ఉండింది దట్ టైమ్ వాస్ వెరీ షూర్ నాకు యాక్టింగ్ యాక్ట్ చేయాలి అన్ యాక్ట్రెస్ అనేది ముందు నుంచి ఉండేది చిన్నప్పటి నుంచి ఉండేది చిన్నప్పుడు ఎవరైనా అవార్డ్స్ తీసుకునేటప్పుడు ఫ్యామిలీతో పాటు చూస్తాం కదా ఈవెంట్స్ రోజు నేను కూడా ఇలా తీసుకోవాలి అంతా ఉండేది సో అదే మేనిఫెస్ట్ చేసి చేసి అలా ఇప్పుడు మీరు దాదాపు ఒక త్రీ ఇయర్స్ కదా త్రీ ఇయర్స్ అవుతుంది ఎలా అనిపిస్తుంది ఇక్కడ చాలా బాగా అనిపించింది వెరీ వెరీ నైస్ బీడ్ ఫ్రమ్ మై ఫస్ట్ సీరియల్ నుంచి ఫస్ట్ సీరియల్ బ్లెస్సింగ్ ఫర్ మీ చాలా నేర్చుకున్నాను ఒక మంచి ఫ్యామిలీ కమ్ ఫ్రెండ్షిప్ అండ్ టీమ్ దొరికింది అది కంటిన్యూ అయ్యి ఈ రోజు నేను ఇప్పుడు నిండు నూరేళ్ల సహవాసంలో కూడా ఉన్నాను కాబట్టి స్మూత్ వెరీ రెస్పెక్ట్ఫుల్ బాగా అనిపించింది మీకు ఇప్పుడు ఈ నిండు నూరేళ్ల సహవాసం సీరియల్లో మీ రోల్ ఎట్లా ఉంటుంది ఏంటి అసలు అంటే యాక్చువల్గా ఆల్రెడీ చూస్తూ ఉంటారు అందరికీ తెలుసు వ్యూవర్స్ అందరికీ తెలుసు అమ్మ ఒకసారి చూడండి నిండు నూరేళ్ల సహవాసాలు ఇచ్చి మనతో పాటు అయితే మిస్ అమ్మ గారు ఉన్నారు అయితే ఆమె ఇప్పుడు డైరెక్ట్ గా చెప్తారు ఆమె రోల్ ఎట్లా ఉంటది ఏంటి చెప్పండి మేడం ఎట్లా మీ రోల్ ఎట్లా ఉంటది ఏంటి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఎందుకంటే మీరు ఇందులో మీ క్యారెక్టర్ గురించి చెప్పండి యాక్చువల్లీ నాకు ఈ క్యారెక్టర్ గురించి వాళ్ళు కాల్ చేసినప్పుడు కూడా నేను హ్యాపీగానే ఫీల్ అయ్యా నాకు ఏంటంటే చాలా యాక్టివ్ యాక్టివ్ గా చేసే క్యారెక్టర్ చాలా ఇష్టం ఎప్పుడు ఏడుస్తూ కాకుండా ఇంకా ఏడుస్తా మేడం ఇప్పుడు ఏడవాన్స్ తప్పదు కానీ నా క్యారెక్టర్ వచ్చి ఏ ఏడుస్తారు ఏడిపిస్తారు వెరీ బా చెప్పారు సో నాకు యాక్టివ్ యాక్టివ్ క్యారెక్టర్స్ చేయడం ఇంకా హైపర్ యాక్టివ్ గా చేయాలి అలాంటి క్యారెక్టర్స్ చాలా ఇష్టం అండ్ నిండు నూరేళ్ళ సహవాసంలో ఆ సబ్జెక్ట్ నాకు చాలా నచ్చింది ఒక ఆత్మ ఉంటది ఆత్మతో కనెక్షన్ నాకు అండ్ ఆత్మ నాకు ఒక్కదానికే కనిపిస్తుంది ఇంకెవ్వరు కనిపించదు ఇప్పుడు ఎక్కడ ఉంది మేడం ఉంది అయిపోయింది ఆత్మ ఇక్కడ ఉందా ఆత్మనా మీకు కనిపించట్లా పక్కనే ఉంది ఇక్కడ నేను హాయ్ అవునా రైట్ ఓకే సో ఆ కనెక్షన్ ఉంటుంది దాంతో పాటు ఇంకా నా డాడీ నాన్న ఒక సెంటిమెంట్ ఉంటుంది అంటే పిల్లల దగ్గరకు వచ్చినప్పుడు పిల్లలకి నేను బాధపడినా పిల్లలు బాధపడకూడదు ఒక అనే ఒక యాక్టివ్నెస్ చూపించాలి అనేది ఉంటుంది సో నాకు చెప్పినప్పుడు ఓకే ఇట్స్ నైస్ నేను మేబీ నేను ఎప్పుడు అనుకునే దాని వి సిన్స్ నా ఇంటి గుట్టు మై ఫస్ట్ డెబ్యూ ఎప్పుడు నేను ఎపిసోడ్ చూసిన తర్వాత ఇప్పుడు అలా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఎపిసోడ్ చూసిన తర్వాత అరే ఈ సీన్ ఇంకొంచెం బెటర్ గా చేస్తుంటే బాగుండేది కదా ఇంకొంచెం ఇంకొంచెం అనేది అది మనకే తెలియకుండా పూర్తిగా ఇన్వాల్వ్ మీరు మీరు చెప్పాలి కూడా అనిపిస్తుంది సో చూసేవాళ్ళు అందరు చాలా బాగా చేసావు అది ఇది అంటారు కానీ ఇంకా మనకి ఎలా అంటే ఓకే ఇంకొంచెం బాగా చేయొచ్చేమో ఇంకా బాగా చేద్దాం ఇంకా సో ఇంకా నాకు నిండు నూరేళ్ళ సాహసం వచ్చేప్పటికి ఇంకా యాక్టివ్గా చేయాల్సిన క్యారెక్టర్ కాబట్టి ఐఎమ్ హ్యాపీ ఓకే హ్యాపీగా హ్యాపీగా చేసుకొని అప్పుడు అవునవును ఇంకా బాగా చేయొచ్చేమో అని అనిపిస్తూ ఉంటుంది సో ఇది నా క్యారెక్టర్